హలో ఎవ్రీవన్, ఎగ్ ఫ్రైని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అవి వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసి ఎర్రగా వేయించుకోవాలి. దానికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇదంతా బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే దీనిలో కొంచెం పాలు పోస్తాం కాబట్టి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని కోడిగుడ్లు ఈ విధంగా వేసుకుని కలపకుండా ఒక 2 మినిట్స్ పాటు అలానే ఉంచేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. కొంచెం పాలు పోసుకుని పాలన్నీ ఎగిరిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా తింటే భలే ఉంటుంది. నోటికి ఆ కోడిగుడ్డు ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది.